హలో అండి, welcome to S R S Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. వీడియో ఏంటంటే నేనైతే ఇవాళ మేము ఉండే ఇల్లు Home tour అయితే చేయబోతున్నానండి. మాదైతే రెంట్ హౌసేనండి. మా హస్బెండ్ అయితే Hyderabadలో జాబ్ చేస్తారు. సో మేము ఇంకా జాబ్ పరంగా అయితే ఇక్కడికైతే వచ్చేసాము. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఊరైతే తెనాలండి, మా అమ్మగారు అయితే చీరాల. ఇంకా నాకైతే మా Home tour అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అద్దిల్లు అయినా కానీ మన సొంత ఇల్లాగైతే మనం ఉంచుకోవాలి. అది అద్దిల్లే కదా, మన ఇల్లు కాదు కదా, ఎట్లా పడితే అట్లా వాడేసుకుందాం, ఎట్లా పడితే అట్లా ఉంచేసుకుందాం అని అంటే బాగోదు కదండి. చూసే వాళ్ళు చండాలంగా ఉండిద్ది. సో నా ఇల్లు ఎట్లా ఉందా ఉండే ఉంది అనేది మీకైతే నేను చూపించబోతున్నాను. ఎలా సర్దుకున్నానా, మీకు నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నాదొక రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరు ఒక లైక్ చేయటం వల్ల నా వీడియోస్ ఇంక మరికొందరికి అయితే వెళ్తాయి. సో నాకు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. అలాగే కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? చూపిస్తాను, పదండి. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడ వచ్చేసి ముందు స్టెప్ స్టాండ్ అయితే మేము పెట్టుకున్నాము. ఇంకా ఇట్లా వెళ్తే మటుకి ఇక్కడైతే బాల్కనీ అయితే వచ్చింది అన్నమాట. ఫస్ట్ అయితే ఫ్లవర్స్ అయితే నేను చూపిస్తున్నాను, మొక్కలు కుండీ అయితే నేను వేసుకున్నాను. ఇది వచ్చేసి చామంతి మొక్కలండి. ఇది వచ్చేసి రోజ్ చెట్టు. ఇది white colour, white and baby pink అయితే రెండు కలిసి వస్తాయి. మేము ఇది కొన్నాక ఫిఫ్త్ టైం అండి మళ్ళీ పువ్వులు అయితే పూయడం. ఇది కొంచెం చూసారు, ఇక్కడ మొగ్గ అయితే వస్తుంది, ఇక్కడ మొగ్గ అయితే వస్తుంది. ఇంక ఇదైతే బాల్కనీ అండి. ఇక్కడ మా హస్బెండ్ నేనైతే ఇక్కడైతే చాలా టైం స్పెండ్ చేస్తాం. ఇక్కడైతే మేము ఇద్దరం కాఫీ తాగేటప్పుడు కానీ, ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కానీ ఏదైనా. ఇంకా ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ అయితే మేము పెట్టుకున్నామండి. ఇక ఇంటి ఎదురు అల్లుకుంటుంది. ఇంకా ఇదండి, ఇదంతా బాల్కనీ లాగండి. ఇంకా ఎదురైతే తులసి చెట్టు అన్నమాట. ఇదన్నమాట బయట అయితే. మాకైతే ఇక్కడ చాలా మెమోరీస్ అయితే ఉన్నాయండి. ఇద్దరము మాట్లాడుకుంటూ అయితే ఇట్లా కూర్చుంటాము ఇద్దరం ఇక్కడ, మా స్వామి నేనైతే. ఇంకా ఇదైతే డోర్ అన్నమాట, మెయిన్ డోరు. ఇవైతే నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అదిగో చూసారా, ఇదన్నమాట మా హౌస్. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఎంట్రన్స్ హాల్ అండి. ఒక్క నిమిషం లైట్ వేస్తా. ఇంకా ఎంట్రన్స్ హాల్ అన్నమాట. ఇంకా రైట్ సైడ్ అయితే, లెఫ్ట్ సైడ్ అయితే దేవుడి గుడి అయితే ఉండిద్దండి. చిన్నది దేవుడి గుడి, దేవుడి గుడి. ఇంకా అయితే పటాలన్నమాట.
మనం ఉన్నదంటానే నీట్గా అయితే ఉంచుకోవాలి కదండి. ఇంక ఇదైతే దేవుడి గది అన్నమాట. ఇంకా నాకు దేవుడి సామానానికి పెట్టుకోవడానికి ప్లేస్ ఎక్కడ లేకపోతే నేనైతే ఇవి చూసి మీషోలో అయితే చూసుకొని అయితే బుక్ బుక్ చేసుకున్నాను. చాలా గట్టిగా ఉన్నాయి, ఇనుము ఇనుము అన్నమాట. ఎంత బరువైనా పడుతుంది. ఇంకా ఇవి పెట్టుకున్నాకైతే ఇంకొంచెం కలగా అయితే వచ్చిందండి. ఇంక ఇటైతే ఒక విండో అయితే వచ్చింది. ఇంకా నేనైతే ఈ కర్టెన్ అయితే వేసేసుకున్నాను. ఫోటో చూసారా, ఇదైతే మా మ్యారేజ్ ఫోటో అండి. విజయవాడలో దిగాము మేమైతే, మ్యారేజ్ అయ్యాక విజయవాడలో అయితే దిగాము. చెప్పా కదా ఈ మీషోలో అయితే నేను బుక్ చేసుకున్నాను. ఇంకా ఫొటోస్కి అయితే ఇట్లా పైన అయితే ఇట్లా డెకరేట్ అయితే చేసుకున్నాను బాగుండిద్దని. ఇంక ఇదైతే టెడ్డీ బేర్ అన్నమాట. మా పాపకి వాళ్ళ తమ్ముడైతే ఇచ్చారు రాఖీ పండక్కి గిఫ్ట్గా, చాలా బాగుంది. ఇంక ఇదైతే నేను ఇక్కడైతే పెట్టుకున్నానండి. ఇంక ఇదైతే సోకేస్ అన్న సోకేస్ అన్నమాట. ఈ ఫోటో వచ్చేసి మా పాప అన్నప్రాసన ఫోటో అండి. ఇట్లాగైతే ఫ్రేమ్ కట్టించుకున్నాం మేమైతే, కాకాండలో అయితే జరిగింది అన్నప్రాసన, ఇక్కడైతే ఫ్రేమ్ కట్టించుకున్నాం. ఇంకా ఇది వచ్చేసి ఈ ఫోటో అయితే మేము తిరుపతిలో అయితే ఫ్యామిలీ ఫోటో అయితే దిగామండి. మా ఫ్యామిలీ అన్నమాట, మా తోడుకోడళ్ళు మా ఆడబిడ్డోళ్ళు అందరం అయితే దిగామన్నమాట. ఇదైతే మా హస్బెండ్కి అవార్డు అయితే వచ్చిందండి. ఎస్విఎస్ జ్యువెలరీ ఉండిద్ది కదండి, చాలామందికి తెలుసు ఎస్విఎస్ జ్యువెలరీ. అందులో అయితే మా హస్బెండ్ అకౌంటెంట్గా అయితే చేస్తారన్నమాట. ఇంకా బెస్ట్ సపోర్టర్గా అయితే అవార్డు అయితే ఇచ్చారు మా హస్బెండ్కి. ఇంకా ఈ ఈ ఫోటో అయితే మా పాప కృష్ణుడి వేషం అన్నమాట. తిరుపతిలో అయితే తీపిచ్చుకున్నాం గుర్తుగా ఉండిద్దని. ఇవి ఉన్నాయి కదండి, ఇవైతే మేము షిరిడి వెళ్ళినప్పుడు అయితే మేము తీసుకున్నాము, అంటే అజంతాలో అయితే తీసుకున్నాము. బుద్ధుడి బొమ్మలు చాలా బాగున్నాయి. ఫోర్ అయితే తీసుకున్నాము. ఒకటైతే అక్కడైతే పెట్టుకున్నాను, ఒకటేమో ఇక్కడ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే కప్స్, టీ కప్స్ అవి అయితే పెట్టుకున్నానండి. ఇవి అయితే నేను చార్మినార్లో అయితే తీసుకున్నాను. వందకి ఐదు అయితే ఇచ్చారు, మేమైతే సెవెన్ అడిగాము, ఇంకా వాళ్ళైతే ఇచ్చారన్నమాట. ఇంకా నేనైతే అవి ఇక్కడ డెకరేట్ అయితే చేసుకున్నాను. ఇది డిమార్ట్లో అయితే తీసుకున్నా, మా పాప తీసుకో తీసుకో మా పాప తీసుకుంటుంది ఇంకని చెప్పి మా పాపకి నచ్చిందేమో అని చెప్పి నేనైతే ఇంక ఇది తీసుకున్నాను. ఇంకా ఇవి కప్స్ అయితే నేను ఇట్లా డెకరేట్ అయితే చేసుకున్నాను. ఇవైతే బ్లౌజ్ తెలుసు కదండి, ఇవైతే ఇట్లా డెకరేట్ చేసుకున్నాను. ఇంకో ఇవైతే టెక్నో పెన్స్ మా హస్బెండ్కి మ్యారేజ్ మ్యారేజ్ అయ్యాకైతే ఆఫీస్ తరపున అయితే ఇచ్చారంట అవైతే. ఇంకా ఇక్కడ ఒక బుద్ధుడి బొమ్మ అయితే నేను పెట్టుకున్నాను. ఇదన్నమాట అండి.
ఇగో రాధాకృష్ణుడు అండి. నేనైతే ఇట్లా అయితే పెట్టుకున్న మా మ్యారేజ్కి అయితే వచ్చిందన్నమాట ఇది. ఇదైతే మా మ్యారేజ్ అయ్యాక మా హస్బెండ్ ఫస్ట్ బర్త్డేకి అయితే నేను ఇచ్చానండి. ఇది చాలా సర్ప్రైజ్గా అయితే నేను చేశాను ఫస్ట్ బర్త్డే. అప్పుడైతే నేనైతే ఇది ఇచ్చాను. మధ్యలో కపుల్స్ ఉంటారు. ఈ కింద ఒకటి స్టిక్కర్ లాగా ఉండిద్దండి, అది ఆన్ చేస్తే బెలూన్స్ పడుతున్నట్టుగా ఉంటుంది వాటర్లో అయితే, చాలా బాగుండిద్ది. బ్యాటరీ అయితే అయిపోయిందండి, ఇంకందుకని ఇక్కడైతే నేను పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇవి అయితే పెట్టుకున్నాను పూలుగా. ఇంకా ఇవి ఇది ఇటు కూడా అంతేనండి. ఇవైతే నేను దేవుడు అదే ప్రసాదాలు చేసేటప్పుడు అయితే వాడతాను. ఈ ఈ బ్లౌజ్ ఇవి ఈ ప్లేట్లు అవన్నీ వాడతాను. ఇక్కడ ఒకటి ఇట్లాగైతే నేను సెట్ చేసుకున్నాను. చెప్పే కదండి, టెక్నో పెన్సిల్ అప్పుడు చేసేవాళ్ళు కదా మా హస్బెండ్, అప్పుడైతే ఇచ్చారు ఇది కూడా. ఇంకా మా చార్జర్స్ అయితే ఇట్లా పెట్టుకుంటాము. ఇవైతే డస్ట్బిన్ కవర్స్ ఉంటాయి కదండి, అదన్నమాట ఇది. ఇంక ఇవన్నీ మా హస్బెండ్ వాచెస్ అవన్నీ అన్నమాట. ఈ రెండు అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి అరమార్లు. ఎందుకంటే మా హస్బెండ్ మాలేసుకున్నారు కదండి అయ్యప్ప స్వామి మాల, ఇంక తనకి ఇంకా పద్దాకల బెడ్రూమ్లోకి ఏం వెళ్తాను, నేను అన్నీ ఇక్కడ సెట్ చేసుకుంటాను, ఇక్కడ ఇవన్నీ తీసేసి పైన అక్కడ సెట్ చేసుకో అన్నారు. ఇంక అందుకని నేనైతే ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడైతే పెట్టుకున్నారనమాట, తను యూజ్ చేసుకున్నవన్నీ. ఇంకా ఇది వచ్చేసి మా పాప ఈ బొమ్మలు అన్నమాట ఇవన్నీ. మా పాప వాటర్ బాటిల్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. చెప్పే కదా, ఈ రెండిట్లో అన్నీ ఇక్కడైతే నేను సెట్ చేసుకున్నాను అనమాట. వాటర్ బాటిల్ మా హస్బెండ్కి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే గిఫ్ట్గా అయితే ఇచ్చారంట బర్త్డేకి. మా పాప గదైతే ఇక్కడ షోగా అయితే నేను పెట్టుకున్నానండి. ఇంక ఇవన్నీ మా హస్బెండ్ డైరీస్ అనమాట, పేపర్స్ ఇవన్నీ అనమాట. ఇంకా రిమోట్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇవేమన్నా మా హస్బెండ్ షూస్ అండి, ఈ ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నారు. ఇంక ఇక్కడైతే నేను పెట్టాను ప్రస్తుతానికి ఉంటాయి కదా అని. ఇంక ఏమైనా న్యూస్ పేపర్స్ అన్నమాట. ఈ కింద వచ్చేసి స్టూల్ అనమాట ఒకటి. ఇంకా దానిపైన పాప హగ్గీస్ అయితే పెట్టాను. ఇంకా మా స్వామి వాటర్ బాటిల్, ఇంక ఇదైతే మా స్వామి ల్యాప్టాప్ అనమాట ఇక్కడైతే పెట్టాను. ఇంకా అవన్నీ డ్రెస్సింగ్ టేబుల్ కింద వచ్చే విండో స్టూల్ వస్తుంది కదండి, అది పాత బట్టలు అవన్నీ అక్కడైతే నేను కవర్లో చుట్టేసి పక్కనైతే పెట్టేశానండి అవి. ఇంక ఇటు వచ్చేసరికి పైన అన్నమాట ఇది ఇది వినాయకుడి ఫోటో అండి. మా మ్యారేజ్కి అయితే గిఫ్ట్ అయితే వచ్చింది ఇది. నేను ఇట్లా పైన అయితే సెట్ చేసుకున్నాను. ఈ మీషోలో బుక్ చేశాను చెప్పా కదా, ఇంకొకటి ఒకటి వాటిలో సరిపోయేందుకు కట్ చేసుకొని పైన అయితే పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా టీవీ కూడా అయితే ఇట్లాగైతే నేను సెట్ చేయించుకున్నానండి. ఇక్కడ పైన టీవీ పెట్టించుకున్నాము. ఇంకా టీవీకి కూడా అయితే ఇట్లాగైతే పెట్టి పెట్టుకున్నాను నేను.
ఇదేమన్నా మా పెళ్ళి ఫొటోస్ వస్తాయి కదండి, ఇంకా క్యాలెండర్ అయితే వస్తాయి కదా ప్రతి ఒక్కరికి. ఇంకా క్యాలెండర్ అయితే ఇక్కడైతే నేను పెట్టి సెట్ చేసుకున్నాను, బాగుండిద్ది కదా అని చెప్పి. ఇంకా దీనికి కూడా ఇదైతే ఇవి అయితే పెట్టుకున్నాను, ఫ్లవర్స్ ఆకులు ఇట్లాగైతే పెట్టుకున్నానండి. ఇంక ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్ అనమాట. ఇది బాగుందని చెప్పి ఎంత చార్మినార్ అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళు చెప్పడం టూ హండ్రెడ్ చెప్పారు, టూ ఫిఫ్టీ చెప్పారు. ఇంకా మా హస్బెండ్ హండ్రెడ్కి అయితే అడిగారు, ఇంక ఇచ్చారు. ఇదైతే షోగా బాగుండిద్ది కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఇది నచ్చి నాకు. ఇంక ఇదైతే మొన్న హైదరాబాద్లో అయితే మా హస్బెండ్ అయితే తీసుకున్నారండి. మా పెన్ మా నేమ్స్ అయితే రాపిచ్చారు, డింపుల్ సహస్ర అని ఇటు పక్క ఈ కిచెన్ మీద, ఇటు వచ్చేసి శివ అమ్ము అయితే రాపిచ్చారన్నమాట. ఇది నేను మొన్న తీసుకున్నానండి, నచ్చి నాకు. ఇది రీసెంట్గా తీసుకున్నాను, అంటే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కిచెన్ తీసుకొని నాకు నచ్చి. ఇంక ఇదండి, ఇది సాయిబాబా ఫోటో అండి. ఇదైతే నేను షిరిడీలో అయితే తీసుకున్నాను. ఇంకా ఈ గుమ్మం దగ్గరికి, ఇది ఇంకెదురు బెడ్రూమ్ అనమాట. గుమ్మం దగ్గరికి అయితే ఇదైతే ఇట్లా సెట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నేనైతే మా పాప ఫస్ట్ పుట్టిన దగ్గర నుంచి అన్నీ అయితే నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. నాకు నచ్చి టూ ఫిఫ్ వన్ ఫిఫ్టీ అయితే పడింది నాకు. చాలా అంటే చాలా బాగుంది, చూపిస్తాను చూడండి. మా పాప పుట్టినప్పుడు ఎంత బాగుండేదో అండి, పెరిగే కొద్దీ తగ్గిపోతుంది. అంటే పిల్లలు అంతే కదండి, చిన్నప్పుడు బొద్దుగా ఉంటారు, పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటారు. పిల్లలు పెరుగుతూ ఉంటారు, తగ్గుతూ ఉంటారు కదా. ఇంకా అట్లాగైతే ఇది ఫ్రేమ్ అయితే నేను మీషోలో అయితే చేయించుకున్నాను. ఇదండి మాది హాల్ అన్నమాట ఇదంతా. ఇంకా బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదాము, చూపిస్తాను పదండి. చెప్పా కదా ఇవన్నీ నేను మీషోలో అయితే బుక్ చేసుకున్నాను. ఇట్లాగైతే సెట్ చేసుకున్నానండి బెడ్రూమ్లో. లైట్ వేస్తాను. ఇంకా ఫస్ట్ ఎంట్రన్స్, మా పాప అయితే నిద్రపోతుంది. ఇదైతే బెడ్ అండి, మా పాప నిద్రపోతుంది. ఇది వచ్చేసి దివాన్ కాట్ అండి. ఇక్కడ హాల్లో ఎందుకు పెట్టామంటే ఇట్లాగా బెడ్రూమ్లో ఎందుకు పెట్టామంటే హాల్లో మా స్వామి అక్కడ పనుకుంటారు కదా, అక్కడైతే ఉండాల్సిందండి అది. మా స్వామి పడుకుంటారు కదా అని చెప్పి ఇంకా ఇక్కడైతే షిఫ్ట్ చేశారు బెడ్రూమ్లో అయితే. ఇంకా అక్కడ అడ్డుగా ఉండిద్ది, దాన్ని తగలకూడదు కదా బెడ్కి, ఇంకా అక్కడ అడ్డుగా ఉండిద్ది అని చెప్పి ఇక్కడైతే షిఫ్ట్ చేశారనమాట మా స్వామి.
ఇక్కడ క్యాలెండర్ అయితే నేను సెట్ చేసుకున్నానండి. ఇట్లా మా ఫొటోస్ అయితే పెట్టుకున్నాను. ఇట్లాగా క్యాలెండర్ సెట్ చేసుకుని వాటికి కూడా ఇట్లాగా డెకరేట్ చేసుకున్నాను. ఇది అయితే మా పాప అన్నప్రాసనకి అయితే మేము గ్రూప్ ఫోటో అయితే దిగాము. అది కూడా ఇట్లాగైతే సెట్ చేసుకున్నాను. ఇంకా బెడ్రూమ్లో రాధాకృష్ణుడి ఫోటో అయితే ఉండాలి కదండి కంపల్సరీగా. ఇంకా ఇదైతే సిల్వర్దండి రాధాకృష్ణుడిది. మా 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 మ్యారేజ్కి అదే ఆఫీస్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళైతే గిఫ్ట్ ఇచ్చారంట మా హస్బెండ్కి. ఇట్లాగైతే డెకరేట్ చేసుకున్నాను. ఇదేమన్నా బీరువా అండి. ఇంకా బీరువా అయితే ఎట్లాగైతే నేను పెట్టుకున్నాను ఇక్కడైతే. ఇంకా ఇవి ఏమన్నా మనం ట్రాలీ బ్యాగ్స్ అనమాట, ట్రావెల్ బ్యాగ్స్ ఇవన్నీ పైన పెట్టుకున్నాను. ఇవి తెలుసు కదండి బేషన్లు పైన పెట్టుకున్నాను, ఇప్పుడల్లా మనం వాడం కదా అని చెప్పి. ఇంకా ఇవన్నీ ఇంకా అవేమన్నా మా హస్బెండ్ సంబంధించిన వర్క్ గురించి, ఇంకా మా మా పాప ఉయ్యాల అవన్నీ పైన అయితే పెట్టుకున్నాము. ఇవంతా వచ్చేసి బట్టలు అనమాట అండి. ఇట్లాగైతే మేము సర్దుకున్నానండి. ఇవి అన్నీ మా పాప బట్టలు, ఇవి మా హస్బెండ్ ఇవి. ఇంకా ఇవి వచ్చేసి కర్టన్స్ అవన్నీ అన్నమాట. ఇంక ఇక్కడైతే మా పాప మెడిసిన్స్, మా పాపకి యూజ్ అయ్యేవన్నీ ఇక్కడైతే నేను పెట్టుకున్నాను, చూపిస్తాను ఇవన్నీ. ఇవైతే నావి అన్నమాట, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. ఇంక ఇక్కడ వచ్చేసి డిమార్ట్ సరుకులు అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను నేను అన్నీ. ఇంక మా పాపే, ఇంకా మా పాప బట్టల కింద మా హస్బెండ్ ఇంకా అవన్నీ చూపిస్తాను ఒక్క నిమిషం. ఇంక ఇక్కడైతే పిల్లోస్ అయితే పెట్టుకున్నానండి. మళ్ళీ డస్ట్ పడుకుంటే క్లాత్ అయితే వేసేసుకున్నాను. ఇంకెక్కడైతే స్టోర్ బియ్యం అనమాట, అట్లు టిఫిన్కి వాడే వాడటానికి. ఇంక ఇవైతే పాత బట్టలు మొన్న తీసి పెట్టానండి, అక్కడ ప్లేస్ లేదని. ఇంకా మా అత్తయ్య బ్యాగ్ అనమాట. ఇది వచ్చేసి మా డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇది తిరుపతిలో అయితే మా హస్బెండ్ అయితే తీసుకున్నారు ఈ బొమ్మ. ఇంక ఇక్కడైతే ఇవి అయితే ఫ్లవర్స్ అయితే నేను పెట్టుకున్నాను. ఇది మా డ్రెస్సింగ్ టేబుల్ అన్నమాట. ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగైతే నేను సెట్ చేసుకున్నానండి. చాక్లెట్స్ అయితే మా పాప అయితే గీసేసింది మొత్తం. ఇంకా మా పాప అన్నప్రాసన ఫొటోస్ మా తమ్ముడు దిగితే ఇక్కడైతే పెట్టుకున్నామండి. మా పాప అన్నప్రాసన ఫోటో, మా హస్బెండ్ ఫోటో, మా హస్బెండ్ పాస్పోర్ట్ ఫొటోస్ అయితే ఇక్కడైతే నేను సెట్ చేసుకున్నాను అన్నమాట. ఇంక ఇవన్నీ మా మా స్వామి పర్ఫ్యూము, ఇవన్నీ మూవ్ అవన్నీ అండి. ఇంక ఇవన్నీ ఆయిల్ డబ్బాలు అవన్నీ అయితే ఇక్కడైతే నేను పెట్టుకున్నాను.
ఇంకా బెడ్రూమ్ పక్కనేనండి వాష్రూమ్ అయితే ఉండేది. ఇది వాష్రూమ్ అన్నమాట. ఇంకా ఇక్కడైతే బ్రషెస్ అవి అయితే పెట్టుకున్నాను. ఇది విండో అనమాట. ఇక్కడ కర్టెన్ వేయటానికి మేకులు అయితే ఏమి లేవండి, తెగట్లేదు అంత కొట్టినా కానీ. ఇంక అందుకని అలాగైతే ఇంకేం పెట్టలేదు. ఇంకా కింద అయితే ఇంకా కంఫర్ట్ అవన్నీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మా స్వామి అయితే ఇక్కడ బట్టలు అయితే ఆరేసుకున్నారండి, తగులుతామని అటు ఇటుగా. నేను ఇక్కడ బట్టలకు కూడా కర్టెన్ అయితే వేద్దాం అనుకున్నానండి. చూ కనిపిస్తుంది ఆ హోలు. ఫస్ట్ వేసాను, ఇంకా అది బరువు కాకక ఊడిపోతుంది, ఇంక అందుకని చెప్పి నేనైతే తీసేసాను. ఇదండి మా బెడ్రూమ్. ఎలా ఉందో చెప్పండి. చిన్న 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 గదులండి. ఆ చిన్న చిన్న గదిలో ఎన్ని సామాన్లు ఇరికిచ్చానో నాకే తెలియదండి, అట్లాగైతే నేను చేసుకున్నాను. ఇది మా బెడ్రూమ్ అన్నమాట. ఇంకైతే హాలు ఎదురు కిచెన్ అనమాట. కిచెన్ చూపిస్తాను చూడండి. అసలు కిచెన్లో అయితే ఎన్ని సామాన్లు ఇరికిచ్చానో నాకే తెలీదు. ఇదిగోండి ఫస్ట్ పైన అండి ఇవన్నీ గిన్నెలు అవన్నీ స్టీల్ సామాన్ అంతా నేనైతే పైన అయితే పెట్టేసుకున్నాను. చూపిస్తున్నాను చూడండి. అంటే అవసరం వచ్చి నేను కింద పెట్టుకున్నాను, అవసరం లేని అన్ని పైన అయితే పెట్టుకున్నాను. చూసారా? ఈ కాగు ఉంది కదండి, ఈ కాగు అయితే మా అమ్మమ్మ నా హెయిర్ వేసి తీసుకుంది. అంటే పుట్టింట్లో ఉంటాం కదండి డెలివరీ అయ్యాక, అప్పుడు జుట్టు ఊడిపోతూ ఉండిద్ది కదా. ఇది కాగు ఒకటి, ఈ గిన్నె ఒకటి నా హెయిర్ అయితే వేసి తీసుకుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి బాగా. అవి అయితే తీసుకుంది. ఇంక ఇదైతే పెద్దదండి ఇడ్లీ పాత్ర. ఇంకా అదైతే ఆవిరి కుడుము. ఇంకా అంటే దగ్గర అవసరం అయ్యేవన్నీ ముందుకైతే పెట్టుకున్నాను, ఇంకా అవసరం లేనివన్నీ వెనక్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకైతే ఇక్కడ మనం వంటలోకి వాడేవన్నీ అన్నమాట ఇవి అన్నీ. ఇక్కడైతే పప్పు డబ్బాలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను నేను, చూస్తున్నారా? ఇవైతే ఇక్కడ అన్నీ నేను పెట్టుకున్నాను. ఇంకా జీలకర్ర, వాము అవన్నీ ఇక్కడ. ఇంకా ఇవైతే తెలిసి మా ఎవరం పడేయం కాదండి ఈ డబ్బాలు, బిర్యానీ డబ్బాలు చూసారా, జొమాటోలో అనమాట. ఇంక వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి వీటిల్లో అయితే నేను జీడిపప్పు బాదం పప్పు అయితే వేసుకున్నాను. ఇంక ఇదైతే చింతపండు. ఇంకా చూసారా ఇవి ఇవన్నీ ఇంకా వంటలోకి వాడుకున్నాయి ఉప్పు పసుపు అవి. పసుపు డబ్బా ఉప్పు డబ్బా పక్క పక్కనే ఉండాలంట. నేను ఇందాక కొన్ని వీడియోస్లో అయితే చూశానండి, కారము ఈ రెండు ఒకటే అని చెప్పి నేనైతే పక్క పక్కనే పెట్టాను. ఇంకా వీడియో చూశాక ఇంకా ఉప్పు పసుపు పక్క పక్కనే ఉండాలంట, ఖర్చు తగ్గిద్దంట. అట్లా కారం ఉప్పు పక్క పక్కనే ఉంటే ఖర్చు ఎక్కువైద్దంట.
అందుకని నేనైతే అట్లా పెట్టుకుంటాను. ఇక్కడైతే అన్నపూర్ణాదేవి ఇదండి ఫోటో. ఇంకా నేను ఇది షిరిడీలో అయితే నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కిచెన్లో అయితే నేను సెట్ చేసుకున్నాను. ఇంకా ఇటు పక్క వచ్చేసి ఇంకా ఈ చట్నీకి వాడుకున్నాయి అన్నమాట పప్పులు, ఇంకా ఇడ్లీ రవ్వ అవన్నీ ఇటు పక్క అయితే నేను పెట్టుకున్నానండి. ఇవైతే నేను డీమార్ట్లో అయితే మా పాపకైతే అయితే తీసుకున్నానండి, పాలు తాగడానికి వీలుగా ఉండిద్దని చెప్పి. చూసారా ఎలా సర్దుకున్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు నచ్చితే కనుక. అదండి. ఇవైతే ధనియాల కారం అండి, మా అత్తయ్య అయితే మొన్న కొట్టించి పంపించారు నాకు వస్తేటప్పుడు. ఇంక ఇవి అయితే ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, మినప్ప అదే పెసరపప్పు, ఇంకా అవసరం వచ్చే ఈ సామాను స్టీల్ ఇవన్నీ కింద అయితే నేను పెట్టుకున్నాను, గ్లాసులు అవన్నీ. ఇంకా ఈ కింద అయితే వచ్చేసి ఆయిల్ అండి ఇది. ఇంకా నేను వంటకు వాడేది వాటర్ అన్నమాట, మంజీరియా వాటరు. ఇంక ఇక్కడైతే తెలుసు కదా ఇది క్యారెట్ తురుముకున్నాయి, అట్లాగా చిప్స్ ఇది చేసుకునేది అనమాట. ఇంక ఇందులో అయితే నేను సిజర్స్ ఇట్లా ఉంటాయి కదండి, చెక్కు తీసేవి, స్పూన్స్ అవన్నీ ఇందులో చిన్న చిన్నవన్నీ ఇందులో పెట్టుకున్నాను. ఇంకా పెద్దవి అన్నీ ఇంకా అస్తాలు అవన్నీ దీంట్లో అయితే నేను పెట్టుకున్నానండి. అక్కడైతే పళ్ళాలు అయితే సెట్ చేసుకున్నాను. ఇక్కడైతే ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఈ చేసేవి అయితే పెట్టుకున్నానండి. ఇది వాటర్ బాటిల్స్ క్లీన్ చేసేది, గులాబీ పువ్వులు చేసుకునేది, ఇంకా అప్పడాలు కానీ పూరీలు వేగించుకునేది, ఇట్లా స్టాండ్స్ ఉంటాయి కదా ఇది. ఇంకా ఇవండి. ఈ పోపుదైతే నేను మీషోలో అయితే బుక్ చేసుకున్నాను, నైన్ ఫిఫ్టీ పడింది. ఈ బాండీ అండి డీమార్ట్లో అయితే నేను తీసుకున్నానండి, హండ్రెడ్ రూపీస్ పడింది, అంటే వన్ ట్వం వన్ టెన్ పడింది, హండ్రెడ్ రూపీస్ అనుకుంటా, వన్ టెన్ అండి. ఇంకా కింద వచ్చేసరికి ఇది వచ్చేసి బియ్యం డ్రమ్ అన్నమాట. బియ్యం అయితే ఇందులో వేసుకుంటాను నేను. ఎన్నిసార్లు సర్దుకుని మా పాప తీస్తానే ఉండిద్దండి. ఇంక ఇది వచ్చేసి కెటిల్, హాట్ వాటర్ హీట్ చేసుకునేది. ఇంకా ఈ డబ్బాలో ఏమంటే ఇప్పుడు మనం డిమార్ట్కి వెళ్ళినప్పుడు సరుకులు తెచ్చుకుంటాం కదండి, చపాతీ ప్యాండ్ అవన్నీ, పిండి, ఉప్పు అవన్నీ నేనైతే ఈ డబ్బాలో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఓపెన్ చేసి పెట్టినా కానీ పురుగులు పడతాయి కదండి, చీమలు అలా పడతాయి కదా, అందుకని చెప్పి నేను ఇందులో అయితే పెట్టుకున్నాను. ఇంకా అవి వచ్చేసి ప్లేట్లు అన్నమాట, దేవుడి దగ్గర సంబంధించినవి పండుగ వచ్చినప్పుడు అక్కడ తీసుకున్నాను, అక్కడ పెట్టుకున్నాను. ఇంక ఇటు వచ్చేసి ఈ సిలిండర్, ఇంకా గ్యాస్ డ్రమ్ అయితే ఇక్కడ ఉందండి. ఇంక ఇది వచ్చేసి గ్రైండర్ అన్నమాట. ఇక్కడైతే కనిపిస్తుందా మిక్సీ, ఇంకా మిక్సీ జార్లు అన్నీ ఇక్కడ. ఇంక ఇదైతే మొన్న దివాళీకి మా హస్బెండ్కి ఆఫీస్ తరపున అయితే వచ్చిందండి గిఫ్ట్ ఇదండి. ఇది చెప్పే కదా మన డీమార్ట్లో అయితే నేను తీసుకున్నాను, నచ్చి నాకు ఈ బాక్స్ ఈ బాక్స్ సెట్.
ఇందులో ఏమన్నా తినేవైతే పెట్టుకుంటానండి నేను దీంట్లో. ఇంక ఇటు పక్క పైన అయితే ఇంకా మనం వండుకునే సామాను అన్నీ ఇక్కడైతే నేను పెట్టుకున్నాను. సర్కిల్ అవన్నీ, కుక్కరు, టీ గిన్నె అవన్నీ అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే అంట్లు తోముకునేది అనమాట ఇక్కడైతే. అది పక్కన షింక్ అయితే ఉండిద్దండి. ఇంక ఇక్కడైతే నేను ఫ్రూట్స్ అయితే తెచ్చినవన్నీ ఇక్కడైతే నేను పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టాల్సి ఫ్రిడ్జ్లో పెడతాను, బయట పెట్టాల్సినవి అయితే ఇట్లాగైతే కవర్లు అయితే ఇక్కడ మేకలు ఉంటాయి కదా, ఇవైతే ఇక్కడ సెట్ చేసుకున్నాను. ఇంకా ఇది అట్ల పెన్నమండి, ఇంక ఇక్కడైతే నేను పెట్టుకున్నాను. ఇదండి, ఇది క్యారీ బ్యాగ్, మా హస్బెండ్ది క్యారేజ్ బ్యాగ్ అనమాట. ఇక్కడైతే పెట్టుకున్నాను, అందుబాటులో ఉంటాయి అని అన్నీ. ఇదండి మా కిచెన్, స్మాల్ కిచెన్. ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓవరాల్గా మొత్తం అయితే చూపిస్తాను. ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అండి ఇది. ఇంకా ఇక్కడేనండి ఫ్రిడ్జ్ కూడా పక్కనైతే నేను పెట్టుకున్నాను ఫ్రిడ్జ్. ఇదిగోండి చూపించా కదా, నేను చార్మినార్లు అయితే తీసుకున్నాను. ఇవి అయితే ఇక్కడైతే పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్ అయితే ఇక్కడైతే నేను సెట్ చేయించుకున్నాను. అసలు నడవటానికి ఉండదండి, ఇది ఇంతే ప్లేస్ అయితే. ఇదే ఇంకా ప్లేస్ మా ఫ్రిడ్జ్ అండి. ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇంతే. కూరగాయలు అయితే ఏం లేవండి, అయిపోయినాయి. తీసుకోవాలి రేపు ఫ్రైడే కదా. ఇంకా అవన్నమాట. ఇంకా ఇవి ఓవరాల్గా మా కిచెన్ అండి ఇది. ఇంత చిన్న కిచెన్లో నేను ఎన్ని సామానం పట్టించానో నాకే తెలియదండి. చాలా అంటే చాలా పట్టించాను నేనైతే. ఎట్లా ఉందో మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇదేనండి మా చిన్న స్మాల్ హౌస్ కిచెను, మా స్మాల్ Home tour అండి. మీకు కనుక నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను సర్దుకోవటం కనుక మీకు నచ్చితే చెప్పండి. అలాగే ఇదే మా చిన్న ఇల్లు. మన అద్దిల్లు అయినా కానీ సొంత ఇల్లులాగా చూసుకోవాలి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఇంతకుముందు కేపీహెచ్బిలో ఉన్నప్పుడు నాకు మంచి పేరైతే వచ్చిందండి. మేమున్న మేమున్న ఇల్లు పక్కన ఆంటీ వాళ్ళు ఉంటారు కదా, ఆంటీ వాళ్ళు మేమున్న ఇంటి ఓనర్ వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అంట. ఆ ఆంటీ ఎప్పుడు మా ఇంటి పక్కన ఆమెకి కాల్ చేసి అడుగుతూ ఉండిద్దంట, ఎట్లా ఉంటున్నారు, నీట్గా ఉంటున్నారా లేదా అని అడుగుతూ ఉంటారంట.
ఆంటీ అయితే నా మీద మంచి మంచిగా చెప్పింది అనమాట ఆంటీ నా గురించి. అమ్మాయి చాలా మంచిగా ఉంటుంది, అన్ని పనులు చక్కగా చేసుకుంటుంది, వారానికి ఒకసారి గిల్స్ అవన్నీ నీట్గా తుడుచుకుంటుంది, చక్కగా పూజలు చేసుకుంటుంది అని చెప్పేవాళ్ళంట ఆంటీకి. మేము అక్కడ ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఆ ఇంటి ఓనర్ వచ్చి మాతో నాతో మా హస్బెండ్తో అంటున్నారు. అప్పుడు నేను విన్నాను. మా హస్బెండ్ కూడా అప్పుడు నాతో అన్నారు, ఇట్లా అంటున్నారు నీ గురించి అని. నాకు అప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు అనిపించిందండి, సొంత అదే అద్దె ఇల్లు అయినా కూడా మన సొంత ఇల్లులాగా ఉంచుకోవాలని. ఇంకా నేను వచ్చేటప్పుడు అయితే ఆంటీ నాకు శారీ కూడా అయితే పెట్టారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడైతే. నాకు గనక మీకు గనక నేను సర్దుకోవటం కానీ నా ఇల్లు కానీ నచ్చితే మటుకి మా ఇల్లు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇదేనండి మా చిన్న స్మాల్ Home tour. ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి వీడియోలో అయితే కలుద్దాము. Bye bye.